నమస్తే, welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరుపట్న కేంద్రంలోని స్థానిక లయన్స్ క్లబ్ లో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశానికి ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా కార్యదర్శి విజయ్ సారథి పాల్గొని సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, భూమి కోసం, భుక్తి కోసం, వేటి చాకరి విముక్తికై నిరంకుశ నిజాంను గద్దెదించడానికి జరిగిన మహత్తర తెలంగాణ సాయుధ పోరాటంలో నాలుగున్నర వేల మంది ప్రాణ త్యాగాలతో మూడు వేల గ్రామాలు విముక్తి చెందాయని, పది లక్షల ఎకరాల భూమిని పంచిన చరిత్ర కేవలం భారత కమ్యూనిస్టు పార్టీకే ఉందని తెలుపుతూ, భారత కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాల అఖిల భారత స్థాయి ముగింపు ఉత్సవాలను రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున ఖమ్మం ప్రాంతంలో తలపెట్టబోయే బహిరంగ సభను విజయవంతం చేయాలని సిపిఐ నాయకులు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
ఒకే ఒక రాజకీయ పార్టీ, నిస్వార్థపూరితమైన రాజకీయాలు చేస్తున్నటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ వందేండ్ల పండుగను ముగింపు ఉత్సవాలను ఖమ్మం జిల్లా కేంద్రంలో భారీ బహిరంగ సభ ద్వారా నిర్వహించబోతున్నాం. ఖమ్మంలో బహిరంగ సభను జయప్రదం చేసి ఈ దేశంలో మతోన్మాదానికి తావులేదు, ఫాసిస్టుకు తావులేదు, కమ్యూనిస్టులంటే ప్రజారాజ్యం, అది ప్రజల కోసం పనిచేసేటువంటి కార్మిక వర్గ అన్ని వర్గాల ప్రజల సమస్యలు పరిష్కారం కావాలంటే కమ్యూనిస్టులు బలపడాలనే నినాదంతో అక్కడికి వెళ్తున్నాం. ఆ డిసెంబర్ ఇరవై ఆరున జరిగే బహిరంగ సభలో ఒక సందేశాన్ని తీసుకొని వచ్చి ఈ దేశంలో మరి సనాతన ధర్మం పేరుతోటి అరాచకాలు చేసేటువంటి మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా పోరాడమే మా ఎజెండాగా ఆ బహిరంగ సభ జరగబోతోంది. ఈ బహిరంగ సభకు నలభై దేశాల ప్రతినిధులు వస్తారు. ఇంతకుముందు చెప్పినట్టు మా పార్టీ శ్రేణులు అనేక కుటుంబాలు, త్యాగాలు చేసిన కుటుంబాలు, అమరవీరుల కుటుంబాలు కూడా అందులో పాల్గొనబోతున్నాయి. ఈ ప్రాంతంలో ఈ త్యాగాలకు కొదవలేదు. మహబూబాబాద్ పాత తాలూకాలో దాదాపు నాలుగు వందల మంది తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో అమరులైంది. ఆ తర్వాత భూస్వాముల చేతుల్లో అనేక మంది చనిపోయారు. అయినా కూడా ఈ ఎర్ర జెండా నికరంగా నిటారుగా నిలబడి ఈ ప్రాంతంలో ప్రజల కోసం పనిచేస్తుంది. అందుకనే తొర్రూరు మండల ప్రజలు ఈ కమ్యూనిస్ట్ పార్టీని ఆదరించి మీరు ఈ జన సమీకరణలో మీ వంతుగా మీరు కూడా ఈ ఎర్రజెండా పట్టుకొని లేదా అక్కడ ఏమి జరుగుతుందో తెలుసుకోవడం కోసం ప్రజలు రావాలని, సామాన్యులు కానీ ప్రజలు కానీ ప్రజానీకం కానీ వారందరూ రావాలని పిలుపునిస్తూ ఉన్నాం.